ఓం స్వాయాదిరావోభం విశ్వతోర్క్వాం అధిష్టం దశాంగులం పురుష ఏవేదకం యద్భూతం యద్భవవ్యం మృదా పురుషేషా యదారోహతి యదా వాదం యత్పురుషేణ అవిషా దేవా యజ్ఞం దన్ధానాం తదద్య పురుషస్య చిత్తం యజ్ఞప్రోక్ష ప్రోక్ష పురుషజాతమక్రతం తదేవం సౌజన్య ఋషిక్షేయం తస్ముజాహుతం ఉచ్చంగి సామాదిశంగిరే సంభాగం శ్రీశంగిరే తస్మాద్ అజాయత పురుషవక్షత్రియార్ధగత్యగురుభవంగితు బాహూతౌ పాదాౌ బృహస్పతిః ఊర్ధ్వరస్సన్నిరస్సన్ సూర్యో అజాయతం ద్వారం. ఓం ధ్రువంతే రారాచరణం ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఆయన ముహూర్తస్తు ముహూర్తోస్తు సుప్రతీతమస్తు శిరసో భవతు ముఖో భవతు ప్రసన్నో భవ శిలాసన ప్రసీద ప్రసీద ప్రసీదాం. నారాయణాయ విద్మహే వాసుదేవ. ముఖే ముఖే ఆచమన్యమాచమన్యం సమర్పయామి శుద్ధోదకం సమర్పయామి అభిరక్షతు పుష్పమాల్యం సమర్పయామి పుష్పై పూజయామి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గౌరీపుత్రాయ నమః, శంభుతనయాయ నమః, శరవణచోదరాయ నమః, అయ్యప్పచోదరాయ నమః, అగ్రలోచనాయ నమః, లంబికసూత్రాయ నమః, వామనరూపాయ నమః, సిద్ధి వినాయకాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాణి సమర్పయామి పుష్పై పూజయామి. ఓం సుముఖస్యేకదంతస్య కపిల ఓం యోపవిష్టం పుష్పవాన్ ప్రజావాన్ పశ్వాన్ భవతి చంద్రమా అపా పుష్పవాన్ ప్రజావాన్ పశ్వాన్ భవతి ఏ ఏవం వేదాయోపామాయతనం కపిలార్జం రమ్యం ధూపం ప్రతిముచ్యతాం ధూపమాగ్రాపయ. ఓం హిరణ్యపాత్రం మదవ్య పూర్ణం దదాతి మదవ్యోసానేతి ఏకదా బ్రాహ్మణోపహారతి ఏకదైవ యజమాన ఆయుష్తేజో దదాతి. వేదోదక కర్పూర నీరాజనం దర్శయామి రక్షాం ధారయామి నమస్కరోమి. సర్వోజనాయన సుమనో భవ. మనోవాంఛా ఫలసిద్ధిరస్తు తదాస్తు.
ఏది ఏదినా ఏదినా ఇది ఇది
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ డెవలప్ అయిపోతుంది.
మున్సిపాలిటీ అంతే. అవును,
అవును సార్, కొన్ని నుంచి పోయాను. కొన్ని రూములు మాత్రం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా
ఇప్పుడు మన దగ్గర మార్కెటింగ్లో డబ్బులు కూడా చేయించుకుంటూ ఉంటాయి కదా, ఉన్నాయి కాబట్టి దాన్ని వాడుకుంటే పోతుంది కదా.
రూములు బయట ఉండేటన్ని కూడా చెప్పే పంపించారు.
ఫుట్పాత్ పైన ఉండేదంటే ఇది లోపల పెట్టేసి
అంతే, ఫుట్పాత్ ఉండేటన్ని కూడా
వాళ్లకు వ్యాపార పరంగా ఏమైనా నష్టం ఉంది, ఎందుకంటే వాళ్ళందరూ చిన్న
చిన్న వ్యాపారం
చిన్న చిరు వ్యాపారం.
వ్యాపారస్తులు, చిరు వ్యాపారస్తులు. వాళ్ళ వ్యాపారానికి నష్టం లేకుండా మనం డెసిషన్ తీసుకోవాలి. అది వాళ్ళతో కూడా మాట్లాడి కన్విన్స్ చేసి మీకు ఆడికంటే చేయిస్తారా, మీకు ఏం కావాలో చెప్పి మంచిగానే తీసుకొచ్చే ప్రయత్నం చేయండి అంటున్నా. అంటే ఫోర్స్ఫుల్గా చేయాలంటే ఐదు నిమిషాలు పడుతుంది, దానివల్ల నష్టం కదా మనకు.
సరే, ఒకసారి అందరిని పిలిపించి మాట్లాడుతాం.
అందరూ ఆర్డర్ చేస్తాను, మళ్ళీ అందరూ ఆర్డర్ లైన్ పడతారు, మళ్ళీ అందరూ లైన్
అది వాళ్ళ రోడ్లో కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్.
ఒకసారి మీటింగ్
గేట్
మన వీక్లీ మార్కెట్ కాంట్రాక్ట్
కట్టాలన్నా, డైలీ గేట్ కట్టాలి
డైలీ ఏం కావాలనో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసేస్తే ఈడే చేసుకోవచ్చు కదా.
అంతేనా? అంతేనా?
రైతు బజార్ లోపలైతే అది కాంట్రాక్ట్ వసూలు కూడా టోల్ గేట్ తగ్గిపోతుంది సార్.
అంతేనా?
బయట అయితే వాళ్ళకి అది.
టోల్ గేట్ పడుతుంది, ట్యాక్సులు ఉండవు, నీకు అన్నీ ఫ్రీగా ఉంటాయి, కొనే వినియోగదారుడికి ఫ్రీగా క్వాలిటీ దొరుకుతుంది.
ఫ్రీనే ఉంటుంది, ఫ్రీగా లోపల బాగా ప్లేస్ కూడా ఫ్రీగా ఉంది నాకు, హ్యాపీగా వచ్చి కొనుక్కొని పోవచ్చు.
నువ్వు మా తోపుడు బండి ఉందా? మండిలో ఏ మండిలో చేస్తావు నువ్వు? నువ్వు కూడా వ్యాపారం చేసుకోవాలి చేస్తావా? ఇది నీదే? అదే అప్పుడే తెలుస్తుంది కదా, వాసన పడుతుంది.
వాళ్ళకి చెప్పురంట, నేను లేను.
ఇది నీదే? కొడుకు అది తెలుసు. అల్లుడా?
చట్నీకి బాగుంటుంది.
ఏంటి
నేను కొంచెమే తెచ్చినాను.
బాగా ఫ్రెష్గా ఉంది మా.
అవునా, ఎండిపోతుందనే కొంచెమే తెచ్చిపెట్టింది. చాలా పెట్టిన సొంతం కదా బాయ్ తప్ప.
అవునా? ఎంతమ్మా ఇదే?
పది రూపాయలు, పది ఇరవైకి మూడు ఇస్తాం.
పదిహేను.
ఇస్తుందా? పది కట్ట ఇరవైకి మూడు ఉందండి.
ఏదో ఒకటి కొనాలి కదా.
ఇంకా బాగుంది.
నాకు ఒక కట్ట చాలే, ఇంకో కట్ట అది
చట్నీ చేయి. బాగుండే, అన్నీ బాగుండేవి.
వాళ్ళకి ఇచ్చే కొనింది ఎత్తుకొని పోవాలి కదా ఇంటికి.
నేను ఆ ఊరికే కొని తెచ్చుకున్నాను.
ఏడుంటే ఓ రోడ్డు ఎప్పుడు ఏదో రోడ్డు అమ్ముతా ఉండవు. నీకు ఒకవేళ ఈడొస్తే ఈడ అమ్ముతావా? రోడ్లో రోడ్లో లోపల వచ్చి అమ్ముతావా? కొన్నా ఎన్ని కొనేది? ఏం చేసేది నేను? నేనేం చేసేది? పంచాయతీ నేను పోయి అన్నం మళ్ళీ ఆడ కావాలన్నావు కదా, రోడ్లో నుంచి వచ్చి ఈడ అమ్ముకుంటావు కదా, అందరినీ నమ్మేస్తారు, అందరినీ లోపలికి వస్తారు. ఏమ్మా ఏడ అమ్ముతా ఉంటావు ఎన్ని దినాలు? ఓ ఇప్పుడు వస్తావా ఇటుకే? ఏమ్మా? ఓ ఆ పాప అమ్మాయి. అదే అదే
లేకపోతే రారు.
ఓట్లు పెట్టినారండి అంతే.
ఆడ మెయిన్ రోడ్ అమ్మేదా?
ఏడో ఒక చోట వ్యాపారం చేయాలి కదా లోపల.
ఇక్కడ రైతు బజార్ లోపల రోడ్లో కదండి,
ఇదేమ్మా, ఇది అదేనా?
గుడి ముందర
వస్తావా ఈడనే? అమ్ముకో అమ్ముకో, ఈడే అమ్ముకో. ఇవన్నీ కూడా రెడీ చేయిస్తాను, అందరూ ఈడే అమ్ముకోండి.
ఉన్నిలేనా? కొంతమంది ఎండలో ఉన్నారు ఆడ. ఓకేనా.
ఈరోజు పలమనేరు పట్టణంలో రైతు బజారు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. రైతు బజారు ద్వారా అటు రైతాంగం పండించినటువంటి నాణ్యమైనటువంటి ఉత్పత్తులను అదేవిధంగా ఇక్కడ చిరు వ్యాపారాలు కొంతమంది వ్యాపారస్తులు కూడా ఉన్నారు. ఇదివరకు మొత్తం కూడా చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా కూరగాయలు అమ్ముకునేటువంటి వ్యాపారస్తులు ఉన్నారు. వారికి అందరికీ కూడా ఉపయోగకరంగా, ముఖ్యంగా వినియోగదారులు తక్కువ ధరకు నాణ్యంగా ఒకే చోట అన్ని రకాలైనటువంటి కూరగాయలు లభించేటువంటి అవకాశం. అటుపక్క రైతులు డైరెక్ట్గా వస్తే ఏమాత్రం బ్రోకరేజ్ లేకుండా, మధ్య దళారీలు లేకుండా నేరుగా వాళ్ళ పంటను అమ్ముకోవడం. అదేవిధంగా ఎవరైతే చిన్న చిన్న వ్యాపారస్తులు ఉంటే బయట మున్సిపాలిటీ ట్యాక్సులు కానీ వాళ్ళ గేటు కానీ ఇవన్నీ ఏదీ లేకుండా, ఏ ఖర్చు లేకుండా డైరెక్ట్గా వాళ్ళు వ్యాపారం చేసుకోవడం. అంటే రెండు విధాలుగా కూడా ఈ రైతు బజార్ వల్ల అటు వినియోగదారుడికి, రైతుకు, చిరు వ్యాపారస్తులకు అందరికీ కూడా ఉపయోగకరంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని ఈ కూటమి ప్రభుత్వం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ ఇనాగ్రేట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా, ఎందుకంటే గతంలోనే చాలా బాగుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్. ఈరోజు ఇటుపక్క మరి పడమర పక్క ఉండేటువంటి ఇంకొక దారి, ఆ దారిని కూడా ఓపెన్ చేసి అక్కడ ఉండేటువంటి ఆ దారిని క్లియర్ కట్గా డెవలప్ చేసి ఈ యొక్క మార్కెట్కు రెండు దారులను కూడా తీసుకొచ్చి ఇంటర్నల్గా ఉండేటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా అటు కింద టైలింగ్ కానీ, వాళ్ళు వ్యాపారస్తులు రైతులు వచ్చి కూర్చోవడానికి ఎండ తగలకుండా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కానీ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి మరుగుదొడ్ల ఫెసిలిటీ కానీ, వాళ్ళకి కావాల్సినటువంటి త్రాగునీరుకి సంబంధించి మంచి శుద్ధమైనటువంటి త్రాగునీరు అందించడానికి ఆ వాటర్ ప్లాంట్ కానీ, అన్ని రకాలైనటువంటి ఫెసిలిటీస్తో ఇక్కడ ఒక మంచి మార్కెట్కి సంబంధించినటువంటి రైతు బజార్ని దీన్ని తీసుకురావాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకొచ్చాం. తప్పనిసరిగా త్వరలోనే ఇవన్నీ కూడా పూర్తి చేసి దాన్ని అందించే కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఎందుకంటే ఎప్పటి నుంచో పలమనేరు పరిసర ప్రాంతాల్లో ఒక మంచి మోడల్ మార్కెట్ తీసుకురావాలనేటువంటి ఆలోచన గత చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆనాడే దానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఆనాడే ఎందుకంటే ఈ పట్టణంలో ఉండేటువంటి మార్కెట్ కమిటీ ఏరియాలో ఎవరైనా మరి రైతులు పండించిన పంటలు, టమాటా ప్రధానంగా మన పంట టమాటా, ముఖ్యంగా పలమనేరు అంటేనే హార్టికల్చర్కు ఒక గుండె లాంటిది. ఎందుకంటే పలమనేరే ఈ దక్షిణ మనకేదైతే ఈ పడమటి ప్రాంతాల్లో ఉండేటువంటి అన్ని నియోజకవర్గాలు కూడా పలమనేరులోనే ఎక్కువ మరి ఈ యొక్క కూరగాయలు కానీ పండ్లు కానీ పండించేటువంటి ప్రాంతం. ఇక్కడ ముఖ్యంగా పండించేది టమాటా ఎక్కువ పండిస్తాం. ఈ టమాటా పంటను మార్కెట్కి తీసుకొచ్చేటప్పుడు ఆ టెన్ వీలర్స్ ట్వెల్వ్ వీలర్స్ ఏవైతే ఆ మార్కెట్ నుంచి కొనుగోలు చేసి బయటకు అమ్ముకునేటువంటి వ్యాపారస్తులు వస్తారో వాళ్ళు మార్కెట్ యార్డ్లోకి ఎంటర్ కావడానికి అక్కడొచ్చి లోడ్ చేసుకోవడానికి, తెచ్చినటువంటి సరుకుని అన్లోడ్ చేసుకోవడానికి చాలా ఇరుగ్గా ఉండి ఇబ్బందులు ఉండే దానివల్ల చాలా మంది వ్యాపారస్తులు బయట మార్కెట్ల పైన హైవే పక్కనో ఇంకో పక్కనో దృష్టి కేంద్రీకరించి ఇక్కడ మా వ్యాపారస్తులు తక్కువైన తర్వాత అయిన దానివల్ల ఆ రేటు తక్కువ కోట్ చేసే పరిస్థితి ఉంది. అందుకే ఈరోజు ఒక మోడల్ మార్కెట్ దాదాపు ముప్పై మూడు ఎకరాలు గత ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మనకు క్యాటిల్ ఫామ్ ఏదైతే ఉందో హైవే పక్కన ముప్పై మూడు ఎకరాలు ఆ రోజే కూడా తీసుకోవడం జరిగింది. దాని రిజిస్ట్రేషన్కి సంబంధించి గడిచిన ఐదు సంవత్సరాలు తీసుకున్నటువంటి ల్యాండ్ను కనీసం ఆ నేలను కూడా తీసుకునేటువంటి ఆలోచన కానీ ఉద్దేశం కానీ గత ప్రభుత్వంలో చేసినటువంటి దాఖలాలు లేవు. దాన్ని ఈరోజు మళ్ళీ కూడా మన పటాలు ఎక్కించడం జరిగింది. దాదాపు వెయ్యి ఎకరాలకు సంబంధించినటువంటి ఏదైతే ఆ రోజు ఫారెస్ట్ అలినేషన్ చేసి వెయ్యి ఎకరాలకు సంబంధించి క్యాటిల్ ఫామ్కు, అదేవిధంగా అనిమల్ హస్బెండరీకి సంబంధించి వెటర్నరీ డిపార్ట్మెంట్కి ఇచ్చారో దానికి ఈ రోజు దాకా సర్వే నెంబర్ కూడా లేదు. ఈరోజు దీనివల్ల దానికి ఒక సర్వే నెంబర్ క్రియేట్ చేయడం, ఆ సర్వే నెంబర్లో సబ్ డివిజన్ చేయడం, ఆ సబ్ డివిజన్లో ముప్పై మూడు ఎకరాలు తీసుకొచ్చి దాన్ని మళ్ళీ మనము ఏదైతే అగ్రికల్చర్కు సంబంధించినటువంటి వెటర్నరీ నుంచి ఆ మార్కెట్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్కు రిజిస్ట్రేషన్ చేయాలి. ఈ ప్రక్రియ మొత్తం కూడా ఈ నాలుగైదు నెలలుగా ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం. అది ఈ వారంలోనే అది కంప్లీట్ అయ్యేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం. మొత్తం ముందు ఆ ముప్పై మూడు ఎకరాలు ల్యాండ్ మన మార్కెట్ కమిటీకి వచ్చేసిన తర్వాత దాన్ని ఒక మోడల్ మార్కెట్గా తీర్చి తీర్చిదిద్దడానికి ప్రత్యేకంగా టమేటా చేసే వ్యాపారస్తులకు, అదేవిధంగా మామిడికి సంబంధించినటువంటి ఈ సీజన్లో ఏదైతే ఉందో దానికి సంబంధించి కానీ వాటికి అక్కడ అంత పెద్ద ల్యాండ్ ఉంటుంది కాబట్టి అక్కడ ఈజీగా హైవే పైన కనెక్టివిటీ కూడా బాగుంది. ఎందుకంటే ఇది ఒక అదృష్టం కూడా మనకు ఈరోజు పలమనేరు అనడం ఈ యొక్క హార్టికల్చర్ కానీ, అదేవిధంగా ఈ రైతులు పండించేటువంటి కూరగాయలకు సంబంధించి కూడా ఈ ప్రాంతంలో మనం ఉండడం నిజంగా కూడా అదృష్టం. ఇన్లెట్ అవుట్లెట్ ఉంది, అదేవిధంగా మొగిలి కిందకి దిగితే ఒక ఇన్లెట్ అవుట్లెట్ ఉంది. హైవే ఎక్కేసిన తర్వాత ఎక్స్ప్రెస్ వే ఎక్కితే అటు చెన్నైకి కానీ ఇటు బెంగళూరుకి కానీ అటు పోతే ఒక నలభై నిమిషాల్లో హొసకోటలో దిగుతాం, ఇటు పోతే వన్ వన్ అవర్లో మనము చెన్నై చేరిపోతాం. అంటే తక్కువ సమయంలో నాణ్యంగా మనం పండించినటువంటి కూరగాయలు కానీ టమాటా కానీ డైరెక్ట్గా మార్కెట్కి తీసుకెళ్తే మనకి ఇంకా కూడా దానికి మంచి రేటు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అక్కడ మనకు ఒక హైవే పక్కన ఎన్హెచ్ పైన ఒక National Highway Authority of India N H A I కింద ఇప్పుడు ఏదైతే మనం ఈ మార్కెట్ కమిటీ చేస్తున్నామో ఇక్కడి నుంచి లింకప్ చేసుకోగలిగితే త్వరితగతిన మనం పండించినటువంటి ప్రోడక్ట్కు మంచి రేట్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే ఈరోజు మనము ఈ పూలు పండిస్తూ ఉన్నాము, ముఖ్యంగా రోజా పూలు పండించేటువంటి రైతులకు కూడా ఈ మధ్యనే చంద్రబాబు నాయుడు గారు రామకుప్పంలో ఒక కార్గో ఎయిర్పోర్ట్ను కూడా దాదాపు అది కూడా కంప్లీట్ చేస్తున్నారు. అది ప్రధానంగా ఇక్కడ పండించేటువంటి ఈ యొక్క ఫ్లవర్స్కి సంబంధించి ఎక్స్పోర్ట్కు ఉపయోగపడేటువంటి దానివల్ల దాన్ని కూడా కార్యాచరణ తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా రోడ్ కనెక్టివిటీ మన ఎక్స్ప్రెస్ వేకి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా తీసుకున్నాం. యాక్చువల్గా ఈరోజు మనకు ఏదైతే మన మార్కెట్ యార్డు ఈరోజు మనం ప్రపోజ్ చేస్తున్నామో అక్కడి నుంచి కృష్ణగిరి దాకా ఉండే రోడ్డు ఫోర్ లైన్కి సంబంధించి కూడా శాంక్షన్ తీసుకురావడం జరిగింది. ఆ ఫోర్ లైన్ కూడా డిపిఆర్ కూడా టెండర్స్ అయిపోయినాయి. డిపిఆర్ కంప్లీట్ అయితే ఈ లైన్ కూడా ఫోర్ లైన్ అయిపోతుంది. కాబట్టి ఈజీ ట్రాన్స్పోర్టేషన్, మీరు ఎక్కడికి వెళ్ళాలన్నా ఈజీగా కూడా మన పక్కన ఉండేటువంటి ప్రధాన నగరాలు, ఎందుకంటే అటు చెన్నై ఇటు బెంగళూరు రెండు ముఖ్యమైనటువంటి పట్టణాలు కాబట్టి, అదేవిధంగా తిరుపతి కూడా మనకు దగ్గర ఉండేటువంటి ఒక ఆధ్యాత్మికమైనటువంటి ప్రాంతం కాబట్టి మన ప్రోడక్ట్ మనం తయారు చేసినటువంటి మనం పండించినటువంటి పంటలకన్నిటికీ కూడా ఈజీగా మార్కెటింగ్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి దానిపైన కూడా ప్రత్యేకమైన దృష్టి పెట్టడం జరిగింది. త్వరితగతిన ఇవన్నీ కూడా వచ్చే ఆరేడు నెలల్లోనే ఇవన్నీ కార్యరూపం దాల్చేదానికి ఖచ్చితంగా కూడా కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
చెప్పండి చెప్పండి.
ఎట్లా తెస్తా ఉండవు? జీప్లోనా? బండ్లు ఏ బండిలో? టూ వీలర్లో ఎక్కువ చేస్తాను. అదే ఎంత పోతా ఉంది? ఇరవై ఐదు అంటే కేజీనా? ఎన్ని కేజీలు వస్తుంది?
ఇది మనకు వస్తుంది
మీకు ఇబ్బంది అయిపోయినా.
Daily market, daily market, daily weekly వస్తుంది.
Daily market.
ఇది weekly market sir, weekly market.
ఓ ఇప్పుడు శుక్రవారం అయితే
అన్న శుక్రవారం ఏమీ ఉండదు, వీక్లీ మార్కెటింగ్.
లోపలికి వెళ్ళిపోతారు.
శుక్రవారం ఏమీ ఉండవు నా అంత అక్కడే ఉంటుంది మామూలుగా.
మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? ఏమున్నాయి చెప్పు. ఇప్పుడు వాళ్ళని ఆడికి పంపించేదానికి లేదా?
పెట్టుకోవచ్చు.
వీళ్ళకి ఆడికి ఇచ్చేయండి.
ప్లానింగ్ చేస్తా ఉన్నాడు. పూల మార్కెట్ పంపించండి ప్లానింగ్ అన్న ఆలోచిస్తా
మీరు పక్కన పూల మార్కెట్ ఆడ పెట్టుకొని పక్కగా
లోపల పెట్టుకునే
ఉన్నాడు.
చేయించేస్తాము. ఆ దారి కూడా ఓపెన్ చేయిస్తా ఉన్నాం. ఏది ఆ దారి స్ట్రైట్గా ఆ దారి ఓపెన్ అవుతుంది, ఈ దారి ఉంటుంది. మీరు పోతానంటే ఆడ పక్కగా తయారు చేయించేస్తాం. మొత్తం డబ్బులు ఆడైతే ఒక ముడుపు ఏరియా మొత్తం మీకు చేయించేస్తాం. మీరు ఆడ పెట్టుకునేటట్టు
పర్మనెంట్ గా ఉంటుంది. ఇదన్నా పర్మనెంట్.
ఫ్లవర్ మార్కెట్కి అది పెట్టేయచ్చు అంతే.
ఫ్లవర్ మార్కెట్ ఒక ఏరియా చేసేస్తామా?
ఆ పక్క గోడ వారికి ఫ్లవర్ మార్కెట్
కాదు, నాకు కంపల్సరీ రావన్న ఫ్లవర్ మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో రావాల్సింది వస్తుంది.
వస్తారు.
ఆడుంటే అది సక్సెస్ అవుతుంది, రెండు సక్సెస్ అవుతుంది.
ఆడైతే మీరు డబ్బు కట్టే పని లేదు.
అది సూపర్ సక్సెస్ అవుతుంది.
ఏది
అది
గేట్ గేట్ లేదా
ఈ గేటు గీటు ఎవడు వచ్చే పనిలే, మీరేం ట్యాక్సీలు కట్టే పనిలే, ఏమీ లేదు. ఆడైతే ఏడైతే మిమ్మల్ని అందరూ దినములు నువ్వు ఉన్నావు కదా,
వద్దు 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 వద్దు.
ఆడి ఓన్ గేట్ ఉండదు.
రైతు బజార్ లోపల పోతే గేట్ లేదు.
రైతు మాట
తావు లేని దానికి శుక్రవారం పూలే తేవద్దండి నాకు.
ఆడైతే మీకు ఏ వారంతో పని ఉండదు. నిజంగా కూడా దగ్గర పూల మార్కెట్ బాగా నడుస్తుంది.
మీరు లోపలికి పోతే
ఉన్నా ఉన్నాను ఉన్నా.
మన దగ్గర పూలు ఈ మధ్య ఎక్కువ పండించేది, ఎక్కువ పూలు ఎక్కువ వస్తూ ఉంటుంది మార్కెట్. అది ఏమన్నా కరెక్ట్ ప్లేస్ కానీ మీరు పర్మనెంట్గా మార్కెట్ చేస్తే ఇంకా మీకు పక్క నుంచి కూడా ఎక్కువ మార్కెట్ చేసేదానికి ఆప్షన్ ఉంది. మీరు ఆడికి పోండి, నేను చెప్తాను. ఆడ ఒక ఏరియాలో ఇచ్చేయమంటాను, పక్కగా కన్స్ట్రక్ట్ చేసి ఇచ్చేస్తాను, మీకు ఇబ్బంది ఉండదు.
మీరు ఎంతమంది ఉన్నారు అందరి గురించి మాట్లాడండి.
ఎంతమంది ఉన్నారు వ్యాపారస్తులు?
మొత్తం పది మంది దాకా ఉన్నారు.